హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. పితృదేవతలకు కాకులకు సంబంధం ఏంటి? కాకికి యమధర్మరాజుకు సంబంధం ఏమిటి? ఎవరింట్లోనైనా సరే పెద్దలు మరణించినప్పుడు కాకి ముడితే మరణించిన పెద్దలు తృప్తి చెందారు అని భావిస్తారు. అలా కాకి ముట్టేంత వరకు వేచి చూడడం అనేది మనం చూస్తుంటాం. కాకి ముడితే మరణించిన పెద్దలు సంతృప్తి చెందుతారా? దీనికి ఏమైనా ఆధారం ఉన్నదా? ఒక మంచి ఆధారము రామాయణము ఉత్తరాఖండలో ఉన్నది. యమధర్మరాజుకు పితృదేవతలకు కాకికి ఉన్న సంబంధం ఏంటి తెలిపేదే వృత్తాంతం. రావణాసురుడు బ్రహ్మను గూర్చి కఠోరమైన తపస్సు చేసి నరవానరుల చేత తప్ప ఎవరి చేత కూడా మరణం లేకుండా వరం పొందుతాడు. ఆ వర గర్భం వల్ల అందరినీ హింసిస్తూ ఉంటాడు, స్త్రీలను చెరపడుతూ ఉంటాడు, దేశాల మీద దండయాత్రలు చేస్తూ ఉంటాడు. అప్పటికే రావణాసురుడు అంటే అష్టదిక్పాలకులకు కూడా భయం ఏర్పడింది. ఎందుకంటే మరణం లేదు, దేవతల చేతిలో కానీ రాక్షసుల చేతిలో కానీ మరణం లేదు. ఇంద్రుడు కానీ అగ్ని కానీ అష్టదిక్పాలకులు కానీ ఎవరు కూడా రావణాసురుడిని సంహరించలేరు. ఎదురుపడి యుద్ధం చేస్తే ఓడిపోవాల్సిందే. అటువంటి భయము దిక్పాలకులకు కూడా కలిగింది. సరే, రావణాసురుడు దేశాల మీదకి దండయాత్ర చేస్తున్నాడు. ఆ క్రమంలో ఉషీర బీజ దేశము అనేటువంటి దేశం మీదకి దండయాత్ర చేశాడు. ఆ సమయంలో ఆ రాజ్యాన్ని పరిపాలించేటువంటి మరుత్తుడు అనే మహారాజు యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞం చేయించేవారు సాక్షాత్తు దేవగురువైన బృహస్పతికి సోదరుడు సంవర్తుడు అనేటువంటి బ్రహ్మర్షి. అటువంటి సంవర్తుడి ఆధ్వర్యంలో ఈ మరుత్తు మహారాజు యజ్ఞం చేస్తున్నాడు. రావణాసురుడు తన సేనలతోటి దండెత్తుకొని ఆ రాజ్యం మీదకి వచ్చాడు. అయితే అప్పటికే దేవతలందరూ కూడా ఈ యజ్ఞానికి ఆహ్వానించబడి ఆ మండపంలో ఉన్నారు. ఎప్పుడైతే రావణాసురుడు వస్తున్నాడు అని తెలియగానే ఇంద్రుడు నెమలి రూపంగా మారిపోయాడట. యమధర్మరాజు కాకి రూపంలో మారిపోయాడు. వరుణుడు హంస రూపంగా మారిపోయాడు. కుబేరుడు తొండ రూపంలో మారిపోయాడు. అంటే వారందరూ కూడా అక్కడ ఉండేటువంటి ఆ దగ్గరలో ఉండేటువంటి ఆ ప్రాణుల శరీరాల్లో ప్రవేశించారు. ఇంద్రుడు నెమలి ప్రాణంలో, యమధర్మరాజు కాకి రూపంలో, వరుడు హంస రూపంలో, కుబేరుడు తొండ రూపంలో మారిపోయారు. రావణాసురుడు వచ్చాడు. ఎవరు నువ్వు అన్నాడు ఈ మరుత్తు మహారాజు. నేను రావణాసురుణ్ణి, నా గురించే తెలియదా అంటే, తెలుసు తెలుసు విన్నాను, ఏదో నువ్వు బ్రహ్మ గురించి తపస్సు చేసి వరం పొందావని విన్నాను. అంటే అంతేకాదు, నా అన్న కుబేరుణ్ణి జయించాను, అతని దగ్గర పుష్పక విమానాన్ని లాక్కున్నాను, ఈ పుష్పక విమానం మా అన్నగారి దగ్గర లాక్కున్నది అంటే, ఏమయ్యా బ్రహ్మదేవుడి దగ్గర వరాలు పొంది అన్నతో యుద్ధం చేసి అన్న ఆశని లాక్కుంటావా, చెప్పుకోవడానికి నీకు సిగ్గుగా లేదా?
నేను నిన్ను ఉపేక్షించను, యుద్ధం చేస్తాను అని ఆ యాగ మండపం నుంచి లేచి ధనుర్బాణాలు ధరిస్తాడు. మహారాజా, మీరు తొందరపడకండి, ఇప్పుడు మీరు యజ్ఞశాల నుంచి బయటికి వెళ్తే యజ్ఞం ఆగిపోతుంది, ఇది శ్రేయస్కరం కాదు, యజ్ఞము పూర్తి కావాలి. రెండవ విషయము, రావణాసురుడికి ఎవరి చేతిలో మరణం లేదు, నర వానరుల చేత తప్ప. అది ఇప్పుడప్పుడే సంభవించేటట్టుగా లేదు. మీరు అతని విషయాన్ని వదిలిపెట్టేసి యజ్ఞానికి రండి, ముందుగా మనకు యజ్ఞం అనేది ముఖ్యము అని ఆ సంవర్తులు ఆ మరుత్తు మహారాజుకు చెప్తే మరుత్తు మహారాజు ఆ ధనుర్బాణాలు పక్కకు పడవేసి యజ్ఞ దీక్షలో మళ్ళీ నిమగ్నమవుతాడు. ఎప్పుడైతే మరుత్తు మహారాజు ఆ యజ్ఞ దీక్షలో నిమగ్నమయ్యాడో రావణాసురుడి మంత్రులందరూ కూడా రావణాసురుడు గెలిచాడు అని పెద్ద పెట్టిన హర్షధ్వనాలు చేస్తూ అక్కడి నుంచి వారు నిష్క్రమిస్తారు. ఆ రావణాసురుడు జయ జయధ్వనాలు చేసుకుంటూ వెళ్ళిపోగానే ఇంద్రుడు, యమధర్మరాజు, వరుణుడు, కుబేరుడు మళ్ళీ వారు వారి స్వరూపాలు ధరిస్తారు. ఒక్కొక్కరు
వారు ఏ ప్రాణుల శరీరాలైతే ధరించారో ఆ ప్రాణులకి వరాలిస్తారు.
యమధర్మరాజు కాకితో, ఈ రావణాసురుడు వచ్చినప్పుడు నేను నీ రూపాన్ని ధరించి రక్షణ పొందాను, కాబట్టి నేను నీకు వరమిస్తున్నాను. మృత్యుతస్తే భయం నాస్తి వరన్ మమ విహంగమ యావత్వాం న వదిష్యంతి నరస్తాత్వద్భవిష్యతి అని. ఓ వాయసమా అంటే ఓ కాకి, నీకు మరణం లేదు, నీకు సహజంగా మరణం లేదు, అలా మరణం లేకుండా వరమిస్తున్నాను. నా వల్ల అనేక ప్రాణులకి అనేక రోగాలు వస్తాయి, వ్యాధులు వస్తాయి, మరణం సంభవిస్తుంది. కానీ అటువంటి వ్యాధులు కానీ మరణం కానీ నీ దరి చేరదు, నీకు సహజంగా మరణం లేదు. ఎవరైనా నరులు నిన్ను వధించేంత వరకు, చంపేంత వరకు నీకు మరణం లేదు, ఎటువంటి వ్యాధులు రావు అని ఒక వరం ఇచ్చాడు. అంతేకాకుండా ఏతే మద్ విషయస్థావై మానవాః క్షుద్భయార్దిత త్వయి భుక్తేతు తృప్తాస్తే భవిష్యంతి సబాంధవాః. ఈ లోకంలో మానవులందరూ మరణించిన తర్వాత నా లోకానికి రావాల్సిన వారే. ఏతే మద్ విషయస్థావై, వారందరూ కూడా నా స్థానంలోకి అంటే నా స్థావరంలోకి రావాల్సిన వారే. మానవాహ క్షుద్భయార్జితాః, అటువంటి వచ్చిన వారిని పితృదేవతలు అంటారు. వారందరూ ఆకలి దెబ్బలతో బాధపడుతూ ఉంటారు. అయితే త్వయి భుక్తేతు తృప్తాస్తే, వారి సంతానం కనుక నీకు ఆహారాన్ని సమర్పిస్తే, మీరు కనుక ఆ వారసులు పెట్టినటువంటి ఆహారాన్ని భుజించి తృప్తి చెందినట్లయితే నా లోకంలో ఉన్నటువంటి వారి పూర్వీకులు పితరులందరూ కూడా తృప్తి చెందుతారు, వారికి ఎటువంటి క్షుద్బాధలు ఉండవు అని వరమిచ్చాడు. ఆ యమధర్మరాజు వరం వల్ల కాకులు తృప్తి చెందితే మానవుల పితరులు తృప్తి చెందుతారు అని. అందుగురించి మరణించిన తర్వాత 10-12 రోజుల పాటు కాకులకి ఆహారాన్ని సమర్పించడము, ప్రతి సంవత్సరము వచ్చేటువంటి శ్రాద్ధాల్లో వాయసి పిండమని ప్రత్యేకంగా కాకికి ఒక పిండాన్ని సమర్పించడం అనేది వస్తూ ఉంది. కాకి ముట్టింది, పిట్ట ముట్టింది అంటే ఆ మరణించిన వారు తృప్తి చెందారు అనేటువంటి భావన మనలో ఉంది. దీనికి రామాయణంలో ఉన్నటువంటి ఒక మంచి తార్కాణం ఇది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.